Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరు ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ కల తప్పకుండా నెరవేరుతుంది. నీ సాయి మాటను నమ్మితే తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు కష్టాలున్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేయర్ అయితే చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. షిరిడి Sai Baba ఆశీస్సులతో మనకి గురువుగారు జాతకం అనేది చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. స్త్రీ పురుషులకు వశీకరణం చేస్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా ఖచ్చితంగా జ్యోతిషం చెప్తారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 8886784446. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిషం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఏ సమస్యలు ఉన్నా సరే మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం ఉంటుంది. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం తప్పకుండా చూపించబడుతుందండి. గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేసి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. నీకు ఇప్పుడు అన్నీ కూడా విజయాలే. వాటిని ఆపడం వల్ల ఎవరి త్వరం కూడా కాదు. ఓటమి రోజులు నువ్వు ఇంకా విజయం ఎలా ఉంటుందో చూడబోతున్నావు. ఆనందంగా విను. ఇవన్నీ ఆశలు ఎందుకు జరుగుతుంది, అసలు ఎందుకు జరుగుతుంది బాబా? ఇప్పటి వరకు నేను కష్టాలే కదా ఎదుర్కొన్నాను, అన్ని సమస్యలే కదా ఎదుర్కొన్నాను, ఏమైంది అసలు, ఎందుకు నా జీవితంలో మార్పు అని అడుగుతున్నావు కదా. ఇదంతా నీ మంచి కోసమే తల్లి నేను చెప్పేది. ఇదంతా నీ గురుబలం బాగుండడం వల్ల ఇదంతా కూడా జరిగిపోతుంది. ఇక నీ విజయాన్ని ఆపడం ఎవరి వల్ల కూడా కాదు. ఇక నువ్వు దేనికి కూడా అసలు భయపడనే వద్దు. నీ సాయిని చెప్తున్నాను కదా. ఇక నీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా సంతోషంగా ఉంటుంది. ఇక ఇప్పుడు నీ జీవితంలో గురుబలం ఎంతో బాగుంది. అసలు చెప్పాలంటే గురుబలం బాగున్న వాళ్ళు ఏ పని చేసినా సరే విజయాలు వారి సొంతమవుతాయి. వాళ్ళు ఏది కోరితే అది క్షణంలోనే తక్షణమే జరిగిపోతుంది. కాబట్టి నువ్వు అసలు వెనకడుగు వేయొద్దు. ఏం కావాలో అది మనస్ఫూర్తిగా తలుచుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఆ విజయమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇక ఎప్పుడు కూడా ధన్యవాదాలు బాబా అని నువ్వు నాకు చెప్పుకునే రోజు కూడా వస్తుంది. ఇకపై నీకు ఎలాంటి కొదవ ఉండదు. గురుబలం అనేది బాగుండడం వల్ల ఆరోగ్యం అష్టైశ్వర్యాలతో తులతూగుతూ సంతోషంగా గురుబలం ఉన్నవారు ముఖం మెరిసిపోతూ ఉంటుంది. అసలు ఏదో తెలియని శక్తి వారి కళ్ళలో కూడా కనిపిస్తుంది. ఒకసారి గమనించు. నిన్ను నువ్వు అద్దంలో చూసుకుంటే ఏదో తెలియని తేజస్సు, ఏదో సాధించాలనే తపన అన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ ఇన్ని రోజులు లేవు, మరి ఇప్పుడే ఎందుకు ఉన్నాయో తెలుసా? చెప్పాను కదా, నీ గురుబలం బాగుంది కాబట్టే ఇవన్నీ నీకు తప్పకుండా కనిపిస్తున్నాయని. నీ మనసులో ఎంతో ప్రశాంతత ఉంది అంటే అది కూడా గురుబలం బాగుందని. కాబట్టి దేనికి కూడా భయపడాల్సిన అవసరమే లేదు. అసలు వెనకడుగు వెయ్యొద్దు. నీకు అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. నువ్వు ఏది తాకితే అది బంగారం అవుతుంది. ఇక నుంచి సంతోషంగా ఉండు. నీ గురుబలం బాగుంది కాబట్టి నువ్వు నా ఈ సందేశాలన్నీ కూడా వినగలుగుతున్నావు. నేను చెప్పినట్లుగా నడుచుకుంటున్నావు. ఈ గురుబలం బాగుండబట్టే కదా నీకు అన్ని సమయాలలో ఎలాంటి పని మొదలుపెట్టినా అది విజయం సాధించి నీ ఆదాయం పెరిగేలా చూసుకుంటున్నాను. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టానికి, చేసిన శ్రమకు, నువ్వు నాకు చేసిన పూజలకు అన్నిటికీ కూడా ఈ గురుబలం తోడై నీ సంతోషంగా ఉంటే ఎప్పుడూ కూడా జీవితం నీ దగ్గరకు వస్తుంది. సంతోషకరమైన జీవితం. ఇవన్నీ కూడా నీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకునేందుకు ఎదురు చూస్తున్న పనులు ఒకటి తర్వాత మరొకటి పూర్తవుతాయి. ఎప్పుడు కూడా ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పటి వరకు ఏదైతే నా దగ్గర కోరావో అవన్నీ కూడా నీకు తప్పకుండా జరిగాయి. కాబట్టి ఇది నిజమా అబద్ధమా అనే విషయాన్ని నువ్వు ముందుగా పక్కన పెట్టు. అదృష్టం కోరితే అది నీ దగ్గరకు చేరాల్సిందే. నీకు అదృష్టం వచ్చింది. నా అదృష్టం నాకు ఎంతో శక్తిని, బలాన్ని కూడా ఇస్తుంది. ఇక నీకు అన్ని రకాలుగా కాలం అనేది కలిసి వస్తుంది కదా. ఇకపై అన్నీ కూడా అనుకూలమైన రోజులే. సంతోషంగా ఉండు. నువ్వు అనుకున్నట్లుగానే అంతా బాగుంటుంది. నీ గురుబలం పెంచుకోవడానికి నువ్వు చేసిన పూజలు మాత్రం చేస్తూనే ఉండు. నమ్మకాన్ని కోల్పోవద్దు. ఇలా చేయడం వల్ల నీ గురుబలం కొంచెం కొంచెం పెరుగుతూ నీ దగ్గరకు వస్తుంది. ఇంకా నీ జీవితంలో ఎప్పుడూ కూడా నీకు ఎలాంటి ఎదురు దెబ్బలు లేకుండా నీకు ఆపద వచ్చినప్పుడల్లా నువ్వు చేసిన గురు పూజలు నిన్ను రక్షించుకుంటూనే ఉంటాయి. అది ఎలా అంటే కంటికి రెప్పలా కాపాడుకుంటూ నీకున్నటువంటి కష్టాలన్నిటికీ కూడా గట్టెక్కిస్తాయి. కాబట్టి ఇక నీకంతా శుభమే జరుగుతుంది. నీ జీవితం ఇలానే మంచిగా సాగాలి, సంతోషంగా ఉండిపోవాలి. నీకంతా నీ కుటుంబం అంతా కూడా బాగుంది, బాగా ఉండాలంటే ముందు నువ్వు నమ్మకాన్ని పెంచుకో, మంచిగా ఆలోచిస్తూ ఉండు, ఇతరులకు సహాయం చేస్తూ ఉండు. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా నీకు తోడుగా నీడగా నువ్వు ప్రతిరోజు కూడా గురు పూజ చేసుకుంటూ ఉండు. అలా పూజ చేస్తే నీ బలాన్ని పెంచుకుంటూ ఉండు. ఇందుకోసం నువ్వు ఏమి కూడా అంత విలువైనవి చేయాల్సిన అవసరం లేదు, అప్పు చేయాల్సిన కూడా పని లేదు. నాకు ఎంతో ఇష్టమైన గురువారం రోజు శనగలు నైవేద్యంగా పెడుతూ ఉండు. ఇలా ఇక నీకంతా శుభమే జరుగుతుంది. ఇక నీ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తావు. నీ కుటుంబానికి ఎప్పుడు కూడా నీ సాయి తండ్రి తోడుగా ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయి. నేను చెప్పింది అర్థమైంది కదా? ఇకనైనా సరే సంతోషంగా ఉండు. అసలు నీకు అవసరం లేని వాటిపైన నువ్వు దృష్టి పెట్టొద్దు. ధైర్యంగా ఉండు. నేను ఎప్పుడూ కూడా నీ పక్క బలంగా అంటే నీ పక్కనే తోడుగా ఉంటాను. ఖచ్చితంగా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో వాటిని జరిపించే తీరుతాను. ఒకవేళ జరగకపోయినా సరే అది నీ మంచికే అనుకో. ఏమో అది జరిగితే నీ జీవితం ఎన్నో అల్లకల్లోలం, ఎన్నో సమస్యలు, ప్రమాదాలు జరిగి వచ్చునేమో. అలా అటువైపుగా ఆలోచించు. అందుకే నీ సాయి తండ్రి తప్పించాడేమో అని కూడా ఆలోచించుకోవాలి. అంతేకాని నా సాయి తండ్రి నా కోసం ఏమీ చేయడం లేదు, నన్ను అసలు పట్టించుకోవడం లేనే లేదు. నువ్వు ఎన్నో కష్టాల్లో బాధలో కూరుకుపోయి అంటే ఉంటే చెప్పు. నువ్వు నా ముందు నా ఎప్పుడు కూడా చిన్నపిల్లల మనస్ఫూర్తిగా అన్నీ చెప్పుకుంటూ ఉంటావు కదా. నీ కష్టాలన్నీ దరిచేరనీయకుండా నేను చూసుకునే బాధ్యత నాది. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. నీకు అన్ని ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా సరే ఆ సమస్యలకు, ఆ కష్టానికి చెప్పు. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. నన్ను అవి ఏమి చేయలేవని ధైర్యంగా వాటికి చెప్పు. అసలు నిన్ను చూడగానే పారిపోతాయి కదా. ఇక నీ జీవితం అంతా కూడా ఖచ్చితంగా జరిపించే తీరుతాను. సంతోషంగా ఉంటావు. నువ్వు ఏదైతే అనుకున్నావో వాటన్నిటికీ ఖచ్చితంగా జరుగుతాయి. ఉద్యోగం లేదని బాధపడుతున్నావు కదా, ఉద్యోగం ప్రాప్తించే విధంగా నీకు ఎప్పుడు కూడా రేపు ఉద్యోగానికి వెళ్తున్నాను కానీ నాకు ఉద్యోగం రాలేదని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదా, గుర్తుంచుకో. ఆ ఉద్యోగం నీకు రాలేదు అంటే అంతకన్నా మంచి ఉద్యోగం, అంతకన్నా సౌకర్యవంతమైన ఉద్యోగం, మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగం నీకోసం ఎదురు చూస్తుంది. అందుకే ఈ ఉద్యోగం నీకు తప్పిపోతుంది కాబట్టి తప్పిపోయిందని ఎటువంటి బాధపడద్దు. మళ్ళీ ధైర్యాన్ని కూడగట్టుకొని మళ్ళీ ఇంకొక ఉద్యోగానికి ప్రయత్నం చేయి. తప్పకుండా మంచి ఉద్యోగం నీ చెంత చేరబోతుంది. నీకు తగిన ఉద్యోగం నీ చెంతకు చేరబోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిరాశతో కృంగిపోవద్దు. నేనున్నాను కదా, అంతా మంచి చెప్తాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని నీకు నేను మరీ మరీ మాటిచ్చి చెప్తున్నాను. ఎప్పుడు కూడా బాధపడద్దు. సంతోషంగా జీవితాన్ని గడపాలని ప్రయత్నించు.
నువ్వు ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకో, ఎవరిని కూడా అతిగా నమ్మొద్దు, గుడ్డిగా నమ్మొద్దు. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పే మాటలన్నీ నిజవాక్కులని నువ్వు గుర్తుంచుకో. నీకు ఎప్పుడు కూడా నేను ఎన్నో రకాలైనటువంటి సందేశాలను తెలియపరుస్తూ ఉంటాను. వాటిలో కొన్నిటికి తప్పకుండా నీకు అర్థమయ్యే తీరుతుంది. ఇప్పటి వరకు నీకు గతం అన్నీ కూడా చేదు జ్ఞాపకాలే మిగిల్చిన నాకు తెలుసు. అయితే గతాన్ని మర్చిపోయి వర్తమానంలో నువ్వు బ్రతకాలి. గతంలో నేర్చుకున్నటువంటి గుణపాఠాన్ని మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే అవి నీ భవిష్యత్తుకి గొప్ప మార్గాన్ని సులభతరం చేస్తాయి. కాబట్టి అందరితో ఉన్నప్పుడు కాదు, ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు సంతోషంగా ఉండడం నేర్చుకో. నీ నుంచి దాన్ని ఎవరు కూడా వేరు చేయలేరు. కాబట్టి నువ్వు సంతోషంగా ఉంటేనే గతంలో నీకు చేదు జ్ఞాపకాలను మిగిల్చిన వారు కూడా నిన్ను చూసి బాధపడాలి. ఎప్పుడు కూడా ఇంత ధైర్యంగా ఉన్నావో, అసలు ఎంత ప్రోత్సాహం వల్ల మీరు ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నారని అన్ని రకాలుగా వీరిని బాధించాలో అన్ని రకాలుగా వీరిని నలుగురిలో ముందు హేళన చేస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా వీళ్ళు ఇంత సంతోషంగా తిరగడానికి గల కారణం ఏమిటని నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారు నిన్ను చూస్తూ కుమిలిపోతూ ఉండాలి. కాబట్టి సహనంగా ఉండు, సంతోషంగా ఉండు. సమస్య అనేది సహనాన్ని ఎప్పుడు కూడా పరీక్షిస్తూ ఉంటుంది. అదే సహనం అనేది విజయాన్ని అందిస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఎంత సహనంగా ఉంటే విజయం అనేది కూడా నీకు అంతే వర్తిస్తుంది. చూడమ్మా, ఇక్కడ ఎవరు కూడా సంతోషంగా ఉన్న వాళ్ళంటూ ఎవరు లేరు. నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి వాళ్ళు కూడా నీతో మాట్లాడుతున్నారు. ఒకసారి నువ్వు మాట్లాడడం తర్వాత నువ్వు కనీసం ఉన్నావా లేవా అని వాళ్ళు అసలు పట్టించుకోరు. నీ ద్వారా ఒక మంచి సహాయం పొందాలని వారు గుర్తుపెట్టుకోరు. కాబట్టి అలాంటి వారి కోసం నువ్వు ఇంతలా పరితపిస్తున్నా ఉండొద్దు. అలాంటి వారి స్నేహం కోసమే నువ్వు గతం గురించి, గతంలోని మిగిలిపోయి ఉన్న ఒక్కరి భవిష్యత్తు గురించి గమ్యాన్ని చేరేటువంటి మార్గాన్ని మధ్యలోనే ఆపేశావా? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. కేవలం బ్రతకాలంటే తెగింపు ఒకటే ఉండిపోదు కదా, పరిస్థితి అనుకూలంగా తీసుకునేటువంటి ఓపిక అన్నీ ఉండాలి. కాబట్టి నీ కల చెదిరిపోయి ముక్కలుగా లేనప్పుడు నమ్మకాన్ని కూడా తీసుకొని మరొకసారి నీ స్వప్నాన్ని చూడగలగడమే నిజమైన కాలం. నిన్నే ఎప్పుడు కూడా నమ్ముకున్నటువంటి, అంటే నీ ముందు పరిగెత్తుతున్నటువంటి నీ ఏ జీవికి కూడా నువ్వు అసలు విడిచిపెట్టొద్దు. ఇప్పుడు నువ్వు దేన్నైతే నేర్చుకున్నావో ముందు ముందు రాబోయేటువంటి రోజుల్లో ఎప్పుడు అంటే మిగతా రోజుల్లో ఏదైనా సరే సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్య నుంచి నువ్వు ఎలా బయటపడాలో కూడా నేర్చుకో. నీ చుట్టూ ముట్టున్నటువంటి చీకటిని చూసి భయపడుతూ కూర్చున్నావంటే ఇక ఎప్పుడు కూడా ఏం చేయలేవు. కాబట్టి నీతో పాటుగా నలుగురితో ఆనందంగా సంతోషంగా పంచుతూ ఉండు. అలాగే నీకు ఎంతో సహాయాన్ని ఎప్పుడు కూడా ఓర్పును, కఠినమైనటువంటి పొరపాటున కూడా ఇబ్బందిగా ఉన్నప్పుడు విజయం నిన్ను వేసేటువంటి అడుగులకు సర్ది చెప్పుకొని చూడు.
ఎప్పుడు కూడా నీకు ఎక్కువగా అంటే గతం కాస్త చేదు జ్ఞాపకాలను మిగిలిచి ఉండవచ్చు. కానీ నువ్వు ఎప్పుడైతే గతం గురించి అలాగే నిన్ను బాధ పెట్టే వారి గురించి పూర్తిగా మర్చిపోయి విజయం వైపు అడుగులు వేస్తావో అప్పుడే నీకు విజయం తప్పకుండా వరిస్తుంది. గెలిచిన వారి నుంచి స్ఫూర్తి మాత్రమే పొందగలవు, కానీ ఓడి గెలిచిన వాడి దగ్గర నుంచి నువ్వు ప్రేరణ కూడా పొందగలుగుతావు. కాబట్టి ముందుగా ఎవరినైతే బాధ పెడుతున్నావో బాధపడిన వారు ఏ విధంగా విజయాన్ని పొందారో తెలుసుకో. మనిషి అన్నవాడు తప్పకుండా అనుకుంటాడు. మంచి మనసు ఉన్నవారు మాత్రం కష్టాలు ఉన్నవారికి తోడుగా ఉండాలి అని అనుకుంటారు. నిన్ను ఇప్పుడు ఎవరైతే నిన్ను కష్టాల్లో ఉన్నప్పుడు విడిచిపెట్టారో వారిని ఎప్పుడు కూడా తలుచుకోవద్దు. అయితే నువ్వు కూడా ఉన్నప్పుడు నీకు తోడుగా నిలబడి నేను మాత్రం జీవితాంతం నిన్ను గుర్తుపెట్టుకొని వారికి కూడా ముందు ముందు ఏవైనా సరే నీ ద్వారా సహాయం కావాలి అన్నప్పుడు వాళ్ళకు మాత్రం ఒక సహాయం అందించడం మాత్రం నువ్వు మాత్రం వెనకడుగు వేయొద్దు. కొన్నిసార్లు ఇతరులను అదుపు చేయడానికి ప్రయత్నించడం కన్నా నీ చెవులను నువ్వు మూసుకోవడం చాలా ఉత్తమం. కాబట్టి నీ లక్ష్యం యొక్క వెలుతురులో నీ ప్రయాణం చక్కగా సాగనివ్వు. నీ సమస్యలు చీకట్లో కాదు, నీ జీవితానికి మరెవరో రథసారథిగా జీవితానికి నువ్వే రథసారథి. కాబట్టి ఎలా మార్చుకోవాలన్నా ఎలా చేసుకోవాలన్నా అదంతా కేవలం నీ చేతుల్లో మాత్రమే ఉంటుంది. కాబట్టి నీ బాధ్యత అది నీదే అవుతుంది. నువ్వు చేయగలిగినటువంటి వాటిని నువ్వు నిర్ణయించి దాని గురించి నేర్చుకొని శిక్షణ పొందు. ఈ రెండు కూడా సక్రమంగా ఉపయోగిస్తే నీకు తప్పకుండా గెలుపు నీ చెంతకు తప్పకుండా వస్తుంది. ఎప్పుడు కూడా బాధపడొద్దు, ఎవరూ లేరని దిగులు చెందొద్దు. ఎన్నో విజయాలు సాధించవచ్చు, అది నీకు తెలియడం లేదంతే. నాకు ఎవరు సహాయం లేదు, నాకు ఎవరు తోడు లేరు బాబా అని నువ్వు బాధపడుతున్నావు. కానీ నీకు మంచిదైనా పర్లేదు, అది చెడ్డవాళ్ళైతే నిన్ను మోసం చేసి నిన్ను నిలువుగా ముంచేస్తారు. ఆ బాధను నువ్వు ఇంకా ఇంకా నరకప్రాయంగా ఉంటుంది. ఎవరో నిన్ను అవమానించారో నలుగురిలో హేళన చేస్తున్నారో నువ్వు చెడ్డవాడివి అయిపోవు కదా. నువ్వు ఏదైతే పనిలో నీ లక్ష్యాన్ని విజయాన్ని సాధించాలనుకున్నావో ముందుగా సాధించు. అప్పుడే నిన్ను ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే అవమానించారో, ఎవరైతే నిందించారో నలుగురిని కూడా నువ్వు అంటే ఒట్టి తెలివి మాత్రమే అంటే నిందించారో వారందరి ముందు వాటితోటే నువ్వు వారితోటే సలాం కొట్టుకునేలా ఈ సాయి నీకు తప్పకుండా చేస్తారు. నీకు సరైన గుణపాఠం చెప్పిన దానిని అవుతావు. నీ విజయం వైపు బాటలు వేస్తూ ఉండు. ఎవరైతే నీకు అడ్డు తగులుతున్నారో వారందరి ముందు నిన్ను బాధిస్తూ వేధిస్తూ ఉన్నారో వాళ్ళ నుంచి కొన్ని నేర్చుకోవడం మొదలుపెట్టు. అదే నీకు ముఖ్యం. ఏ మాత్రం కూడా ఇది మర్చిపోవద్దు. నీ ఉన్నతిని చూసి, నీ పురోగతిని చూసి, అభివృద్ధిని చూసి ఒకరు నీకు కీడు తలపెట్టాలని చూస్తున్నారు. వారు నీ అభివృద్ధిని అంటే నీ చుట్టే నీ స్నేహితుల రూపంలోనూ నీ చుట్టూ ఉన్నారు. అది స్త్రీ అయినా అవ్వచ్చు, లేకుంటే పురుషుడైనా అవ్వచ్చు, ఎవరైనా కానీ వారిని మంచి కోరినట్లుగా, నీ స్నేహితుల్లాగా, నీ మంచిని ప్రాణమిచ్చే బంధువులాగా, నీ చుట్టాల్లాగా, నీ ఇరుగు పొరుగు వారిలాగా, నీ మంచి కోరుకునే వారిలా నీ చుట్టే ఉంటున్నారు. వారు ఎక్కడ ఉన్నా సరే దొరుకుతావా నీకు? ఎప్పుడెప్పుడు ఒక మాట అందామా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఒక కీడు జరుగుతుందా అని అందరికీ చెప్పి దాన్ని పెద్దదిగా చేసి నిన్ను ఇంకా బాధ పెట్టాలని, నలుగురిలో హేళన చేయాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి అటువంటి వారు ఎవరికి కూడా నీకు అవకాశమే ఇవ్వద్దు. అందుకే నేను ముందుగా ఉండాలని నీకు చెప్తున్నాను. నువ్వు ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఎవరిపై ఎక్కువ ప్రేమని, అభిమానాన్ని ఎక్కువగా పెంచుకోవద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరో తెలియదు కాబట్టి, ఎప్పుడు దూరం అవుతారో తెలియదు కాబట్టి అతిగా ప్రేమను పెంచుకోకూడదు. అర్థమైంది కదా? ఈ సాయి తండ్రి ఏది చెప్పినా సరే నీ మంచి కోసమే చెప్తాడు అని, ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉండాలని అనేక రకాలైనటువంటి సందేశాలను నీకు తెలియపరుస్తూ ఉంటాడని, ఇక నుంచైనా నువ్వు సంతోషంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలను, ఎన్నో రకాలైనటువంటి అవమానాలను ఎన్నో పొందావు కాబట్టి ఇక నుంచైనా సరే జాగ్రత్తగా నువ్వు నీ జీవితాన్ని గడుపుతావు కదా. ఎన్నో రకాలైనటువంటి బాధలను అనుభవించిన నీకు ఇకపై అన్ని సంతోషాలే. నీ కల తప్పకుండా నెరవేరుతుందని ఈ సాయి మరలా మరలా గుర్తు చేసి నీకు చెప్తున్నాడు. ఆరు నూరైనా నీ సాయి తండ్రి ఇచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు. లేదంటే నేను ఏమీ చేయలేను. ఎప్పుడు కూడా నీకు అద్భుతమైనటువంటి కోరికలను, అద్భుతమైనటువంటి మాటలను, అద్భుతమైనటువంటి సందేశాలను నీకు ఎన్ని రకాలుగా వినిపిస్తున్నా కూడా నువ్వు మాత్రం అసలు వినిపించుకుంటున్నావా? ఎప్పుడు కూడా ఇవే కదా జీవితంలో ఏది జరగడం లేదు అనేటువంటి ఆలోచన ధోరణిని నువ్వు ఏర్పరచుకుంటున్నావే తప్ప నాకు బాబా అంతా మంచి చేస్తాడు అని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవడం లేదు. అలా అనుకుంటేనే కదా నీకంతా మంచి జరిగింది. రాబోయే కాలమంతా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నన్ను నమ్మి ఈ క్షణమే ఇది విను. నీకు రాబోయే రోజులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. నువ్వు తెలిసో తెలియకో చేసిన తప్పుల వల్ల ఎన్నో సమస్యలు వచ్చేసాయి కదా. వాటన్నిటికీ కూడా ధైర్యంగా ఎదుర్కొన్నావు, అది మంచిదే. కానీ నీలో ఉన్న చెడు లక్షణాలు ఏమిటో చెప్పనా? నీ కోపం. అవును, నీ కోపమే నీకున్న అతిపెద్ద శత్రువు. ఆ శత్రువుని నువ్వు తరిమి కొట్టేశావనుకో, ఇంకా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఆ శత్రువుని తరిమి కొట్టడం అంటే పని తగ్గించుకోవడమే. అప్పుడు జీవితంలో ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీ జీవితం అనేది చాలా చిన్నది. అలాంటి జీవితాన్ని ఇంత చిన్న జీవితంలో పగలు, ప్రతీకారాలు, పోటీలు, గొడవలు ఎందుకు చెప్పండి? ఆనందంగా ప్రశాంతంగా ఉండడానికి నేను మీకు జీవితాన్ని ప్రసాదించాను. నువ్వు అది చేయకుండా కోపంతో రగిలిపోతే ఎలా? అనవసరమైనటువంటి ఆలోచనలు చెయ్యకు. నువ్వు కోరుకున్న ప్రతీదీ కూడా నీ చేతిలోనే పెడతాను. నీకు ఒక విషయం చెప్పనా? ఈ జీవితం ఎంతో అద్భుతమైనటువంటి జీవితం. దానిని నువ్వు ఆనందంగా జీవించాలి. మనసును కూడా చాలా ప్రశాంతంగా ఉంచుకోవాలి.
నీకు నీ మాటల్ని ఎవరు గౌరవం ఇవ్వడం లేదని నువ్వు బాధపడితే అలా బాధపడుతూ నీ ఆనందాన్ని కోల్పోవద్దు. నీ జీవితంలో ఎన్నో సంతోషాలన్నీ కూడా ప్రక్కవారికి అప్పగించకూడదు. నీ జీవితాన్ని నువ్వే జీవించాలి. పరిస్థితులు తాత్కాలికం, అన్నీ మారుతాయి. కాస్త ఓపికగా ఉండు. నీ బాబా అన్నిటినీ కూడా చక్క పెడతాడు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేకపోతే నీ ప్రయత్నాన్ని అర్థమే ఉండదు. కాబట్టి నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టు. జరిగిపోయిన దాన్ని తలుచుకొని బాధపడద్దు. ఇప్పుడు నీకున్న కన్నీరు శాశ్వతం కాదు, తాత్కాలికం మాత్రమే. ఇక నీకు ముందే చెప్పాను కదా, పరిస్థితులు అనేవి మారుతూ ఉంటాయి. ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉండదు. ఈ రోజు ఉన్న కష్టపడుతున్నావు అని అనుకో, ఆ కష్టం జీవితాంతం ఉండదు. అది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. తప్పకుండా సంతోషం వస్తుంది. సంతోషం కూడా శాశ్వతంగా ఉండదు. మన సంతోషంలో ఉన్నవారు నువ్వు చేసిన కర్మలను బట్టి బాధలే నీకు వస్తాయి. అప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఎప్పుడైతే నీ కర్మలు అంటే ఆనందమైన జీవితం వస్తుందో ఆ జీవితాన్ని నువ్వు చాలా శ్రద్ధగా జీవించాలి, సంతోషంగా జీవించాలి. మళ్ళీ తప్పులు చేయకుండా, పాపకర్మలు చేయకుండా 10 మందికి సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడు నీకంతా కూడా మంచి జరుగుతుంది. నీ కల తప్పకుండా నెరవేరుతుందని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. మనం ఎవరికైనా ఇతరులకు సహాయం చేయడం వల్ల మనం చేసినటువంటి పాపకర్మలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించుకోవచ్చు అన్నమాట. తప్పకుండా మీకు వీలైనంత వరకు ఇతరులకు మీకు తోచినంతగా ఏదో ఒక విధమైనటువంటి సహాయాన్ని తప్పకుండా చేస్తారని బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేస్తారని, తప్పకుండా ఈ వీడియోకి మీరందరూ కూడా లైక్ చేసి ఇంకొంతమందికి అందించగలుగుతారని నేను కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ప్రశాంతంగా జీవించాలని, ప్రశాంతమైనటువంటి మనసుతో ఉండాలని అనుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.